శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత 21వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయే నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. గతాధ్యాయంలో చెప్పిన విధంగా ఠాకూరాదులకు మహాపురుషుని దర్శనం కలిగిన విషయాన్ని ఏకాగ్ర మనసుతో శ్రవణం చెయ్యండి. వక్త చెప్పిన మాటలు చెవిన పడగానే శ్రోతల మనసులు ఆనందంతో ఊగి శరీరం రోమాంచితం అవ్వకపోతే ఆ మాటల వల్ల ఏం ప్రయోజనం? అవి వ్యర్థమే. ఆ శ్రవణంతో శ్రోతలు కరిగిపోకపోతే, బాష్పాలతో వారి కంఠం గద్గదమై నయనాల నుండి ప్రేమానందాశ్రువులు ప్రవహించకపోతే ఆ మాటలు వ్యర్థమే. బాబా యొక్క వాణి మనోహరం, వారి ఉపదేశ పద్ధతి అలౌకికం, వారి ప్రతి మాటలోనూ కొత్తదనం ఉంటుంది. నేను వారి చరణాలలో మస్తకాన్ని ఉంచుతున్నాను. భాగ్యం ఉదయించకపోతే సాధు సత్పురుషులతో కలయిక ఏర్పడదు. వారు ఎంతో సమీపంలో ఉన్నా పాపులకు కనిపించరు. ఈ సిద్ధాంతాన్ని నిరూపించడానికి ఏ దేశ విదేశాలకు వెళ్ళవలసిన అవసరం లేదు. నేను నా అనుభవాన్ని శ్రోతలకు చెప్తాను. పీరు మౌలానా అన్న ప్రసిద్ధుడైన సిద్ధుడు బాంద్రా పట్టణంలో ఉండేవాడు. హిందువులు, పారసీకులు, ఇతర మతాల పండితులు కూడా అతని దర్శనానికి వచ్చేవారు. అతని వద్ద ఇనూస్ అనే సేవకుడు ఉండేవాడు. నేను ఆ పట్టణంలో న్యాయాధీశునిగా ఉండగా అతడు నన్ను పీరు మౌలానా దర్శనానికి రమ్మని ఎంతగానో బలవంత పెట్టేవాడు. అక్కడికి గుంపులు గుంపులుగా వేలాది జనం వస్తుంటారు. ఆ జనంలోకి వెళ్ళి మన గౌరవాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి అన్న ఆలోచనలతో నేను దర్శనానికి ఎప్పుడూ వెళ్ళలేదు. మన నీడకే మనం భయపడినట్లుగా దురదృష్టం అడ్డుపడింది. అలా అనేక సంవత్సరాలు గడిచిపోయినవి. నాకు అక్కడి నుండి బదిలీ అయింది. తర్వాత శుభ సమయం వచ్చి షిరిడీతో శాశ్వత సంబంధం ఏర్పడింది. తాత్పర్యం: సత్పురుషులతో సమాగమం అభాగ్యులకు లభించదు. ఈశ్వరుని కృప ఉంటేనే అది సుగమం, లేకపోతే ఆ యోగం దుర్లభం. ఈ విషయంలోని మధుర కథను శ్రోతలు ఇప్పుడు శ్రద్ధగా వినండి. ఈ సత్పురుషుల వ్యవస్థ అనాది కాలం నుండి ఎలా గుహ్యంగా ఉందో గమనించండి. వారు సమయానుకూలంగా అవసరాలకు అనుగుణంగా వారికి నచ్చిన ప్రదేశాలలో తమ కార్యాలను సాధించుకోవడానికి అవతరిస్తారు. వారు పరస్పరం అభిన్నులు. దేశం, కాలం, వస్తువు వేరుగా ఉన్నా ఒకరి మనోగతాలను మరొకరు సంపూర్ణంగా తెలుసుకుంటారు. అలా లోపల వారంతా ఒక్కటే. ఒక సార్వభౌముడు రాజ్యంలో అక్కడక్కడ స్థావరాలను ఏర్పరిచి వానిలో అధికారులను నియమించి సంక్షేమాన్ని గమనించేలా, అట్లే స్వానంద సామ్రాట్టు అక్కడక్కడా ప్రకటమై తన రాజ్య శకటాన్ని కనపడని పగ్గాలతో గుప్తంగా నడిపిస్తాడు.
ఒకసారి ఒక ఆంగ్ల విద్యా విభీషితుడు, బిఏ పట్టభద్రుడు క్రమక్రమంగా అభివృద్ధి చెంది పేరు పొందిన అధికారి అయ్యాడు. తర్వాత మామలతుదారే ఆ పైన ఎదుగుతూ ఎదుగుతూ ప్రాంతాధికారి అయ్యాడు. అప్పుడు దైవశాత్తు అతనికి సాయిబాబా సాన్నిధ్యం లభించింది. ఈ ఉద్యోగాలు, పదవులు గౌరవ మర్యాదలతో కూడుకున్నవి మరియు దూరపు కొండల వల్లే బాగానే కనిపిస్తాయి. కానీ దగ్గరగా వెళితే ఏవేవో చెట్లతో నిండి ఉంటాయి. పూర్వపు మంచి రోజులు పోయాయి. అప్పుడు అధికారంలో ఉన్న పదవులను కోరుకునేవారు. ప్రజలు కూడా అధికారులను గౌరవించేవారు. అలా వారు పరస్పరం ఆనందంగా ఉండేవారు. ఇప్పటి పరిస్థితి అడగకండి. సుఖంగా ఉద్యోగం చేసుకునే కాలం పోయింది. ఇప్పుడు బరువు బాధ్యతలు బాగా పెరిగాయి. డబ్బుకి కొరత లేకున్నా శ్రమ తప్పదు. పూర్వం మామలతదారును ప్రాంతీయాధికారులు గౌరవించేవారు. బాగా శ్రమపడి ఉద్యోగం చేసినా పదవులకు పూర్వం ఉన్న ఆ వైభవం ఇప్పుడు కనిపించడం లేదు. చాలా డబ్బు ఖర్చు పెట్టి బాగా విద్య అభ్యసించినా అధికార పదవి రాదు. మొదట బిఏ కావాలి. ఆ తర్వాత నెలకు 30 రూపాయల జీతంపై గుమస్తా అవుతాడు. ఇది వారి పరిస్థితి. తరువాత కొండలపైకి వెళ్ళి భూమి కొలతలు కొలిచేవారి మధ్యన ఉండి పని నేర్చుకోవాలి, పరీక్ష పాసు కావాలి. అటుపైన ఎవరైనా ఉద్యోగస్తులు స్వర్గస్థులైతే వారి చోటు ఖాళీ అయినప్పుడు ఆ పదవి వస్తుంది. ఇక ఈ ఊకదంపుడు చాలిస్తా, ఊరికే వ్యర్థంగా వాగటం ఎందుకు? ఒక గృహస్థునికి సాయిబాబాతో ఎలా కలయిక ఏర్పడిందో వినండి. బెలగాం వద్ద వడగాం అనే గ్రామానికి సర్వేయర్లు వచ్చి మకాం వేశారు. ఆ గ్రామంలో ఉన్న మహాత్ముని దర్శనానికి వెళ్ళి అతని చరణాలపై శిరస్సు నుంచి అతని ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని పొందారు. ఆ మహాత్ముని చేతిలో నిశ్చలదాస్ రచించిన విచారసాగర్ అనే గ్రంథం ఉంది. అప్పుడు అతడు దాన్ని చదువుతున్నాడు. కొంత సమయం అయ్యాక సర్వేయర్ వెళ్తానని చెప్పి బయలుదేరుతుండగా ఆ సాధువు సంతోషంతో ఆ గృహస్థునితో ఏం చెప్పాడో వినండి. సరే, ఇప్పుడు వెళ్ళు, కానీ ఈ గ్రంథాన్ని పఠించు, దానితో నీ మనోభిష్టం తీరుతుంది. బాగా గుర్తుంచుకో. నీవు తర్వాత నీ పని మీద ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు నీ మహాభాగ్యం వల్ల దారిలో ఒక మహాపురుషుని దర్శనం కలుగుతుంది. తర్వాతి మార్గాన్ని నీకు వారు చూపిస్తారు. నీ మనసుకు స్థిరత్వాన్ని కలిగిస్తారు. నీకు ఉపదేశం చేసి ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తారు అని చెప్పాడు. ఆ గృహస్థునికి అక్కడ పని ముగిసి అక్కడి నుండి జున్నూరుకు బదిలీ అయింది. నాణేఘాట్ అను కొండనెక్కవలసిన కష్టం ఎదురైంది. అక్కడికి దారి అత్యంత కఠినమైంది. ఏనుబోతు పైన కొండ ఎక్కాలి. ఏనుబోతు ఒక్కటే అక్కడి వాహనం కనుక ఎక్కడానికి దాన్ని తీసుకొచ్చారు. పెద్ద అధికారి అయితే గుర్రపు బండో లేక మోటారో దొరుకుతుంది, కానీ అప్పుడు అతనికి ఎనుబోతుతో తన అవసరం తీర్చుకోవాల్సి వచ్చింది. నడకతో కొండెక్కటం అశక్యం. ఏనుబోతు తప్ప వేరే సదుపాయం లేదు. అదే నాణేఘాటు కొండ ఎక్కే అపూర్వ వాహనం యొక్క ప్రత్యేకత.
అప్పుడు ఆ గృహస్థ ఆలోచించి ఎనుపోతుపైన జీను వేసి దాన్ని తయారు చేసుకుని దానిపై శ్రమపడుతూ కూర్చున్నాడు. సవారీ బాగానే ఉన్నా ఎనుపోతు వంటి అపూర్వమైన వాహనంపై కొండెక్కటం, ఎగుడు దిగుడు నేల మూలాన కుదుపులకు వెన్ను నొప్పి వచ్చింది. ఆ ప్రయాణం ఎలాగో సాగింది. జున్నార్లోని కార్యక్రమం పూర్తయింది. అక్కడి నుండి బదిలీ అయి మక్కా మారింది. అతనికి కళ్యాణకు బదిలీ అయి నానాచంద్రకర్ని కలుసుకోవడం సంభవించింది. సాయినాథుని కీర్తిని విని వారిని దర్శించుకోవాలని బుద్ధి పుట్టింది. ఆ మరునాడే శుభ సమయం వచ్చింది. నానా చందోర్కర్ షిరిడి యాత్ర ప్రయాణానికి సిద్ధమై, నా వెంట నువ్వు కూడా యాత్రకు రా, ఉభయలం వెళ్ళి బాబా దర్శనం చేసుకుని వారికి ప్రణమిల్లి అక్కడ 1-2 రోజులుండి తిరిగి కళ్యాణ్కి వచ్చేద్దాం అని చెప్పాడు. కానీ ఆ రోజు ఠాణా పట్టణంలో సివిల్ కోర్టులో ఒక కేసుకు అతడు హాజరు కావాల్సి ఉండి చందోర్కర్ వెంట వెళ్ళలేకపోయాడు. కేసు విషయం సమర్థులైన సాయిబాబా చూసుకుంటారు, వారి దర్శనం చేసుకోవాలన్న నీ కోరిక తీరుతుంది అని నానా బలవంత పెట్టాడు. కానీ అతనికి ఇది నచ్చద్దు, కేసు తారీఖు తప్పిపోతుందని అతని భయం. నొసట వ్రాసింది తప్పుతుందా? నానా చందోర్కర్ అతని పూర్వపు అనుభవాల్ని తెలియచేసి సాయి దర్శన కాంక్ష మనసులో ఉంటే విఘ్నాలు పక్కకు తొలగిపోతాయని చెప్పాడు. కానీ అతనికి విశ్వాసం కలగలేదు. అతని స్వభావానికి నానా ఏం చేయగలడు? కేసు విషయం ముందు తేల్చుకుని ఆ బాధను వదిలించుకోవాలని అతడు ఠాణా వెళ్ళాడు. చందోర్కర్ షిరిడీకి బయలుదేరి బాబా దర్శనం చేసుకుని వెనకకు తిరిగి వచ్చేశాడు. ఇక్కడ ఠాణాలో జరిగిన వింత, సమయానికి సరిగ్గా వ్యక్తి కోర్టుకు హాజరైనా కేసు మరో తేదీకి వాయిదా పడింది. చందోర్కర్తో వెళ్లే అవకాశం కూడా పోయింది. మనసులో చాలా బాధపడ్డాడు. చందోర్కర్ మాటలను విశ్వసిస్తే బాగుండేది. అతడు తన వెంట షిరిడి తీసుకుని వెళ్ళేవాడు. సాయి దర్శనం చేసుకుని షిరిడీలో ప్రశాంతంగా ఉండేవాణ్ణి. దావా వాయిదా పడింది, సాధు సమాగమం కూడా పోయింది అని తలచి తక్షణం షిరిడీ వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. షిరిడీకి వెళ్ళాక నానా నాకు అక్కడ కలుస్తాడో లేదో, అతడైతేనే సాయినాథునికి నా గురించి తెలియచేస్తాడు, అలా అయితే మనసుకు ఆనందం కలుగుతుంది. షిరిడీలో నాకు పరిచితులెవరూ లేరు, అందరికీ నేను అపరిచితుడిని. నానా కలిస్తే బాగుంటుంది, కానీ ఆ యోగం ఉన్నట్లు లేదు అని ఆలోచించుకుంటూ రైలు బండిలో కూర్చుని మర్నాడు షిరిడీ చేరాడు. కానీ నానా అక్కడ లేడు. అతడు బయలుదేరిన రోజే నానా తిరిగి వెళ్ళిపోయాడు. దానితో నిరాశ చెందాడు. నిరుత్సాహం, చికాకు కలిగాయి. అయితే అతనికి అక్కడ వేరే స్నేహితులు కలిసి సాయిబాబా దర్శనాన్ని కలిగించారు. అతని కోరిక తీరింది. సాయి దర్శనంతో అతని మనసు సాయి చరణాలు యందు లగ్నమైంది. సాష్టాంగ దండ ప్రణామం చేయగా అతని శరీరం పులకాంకితమై కళ్లలో నుండి ప్రేమాశ్రువులు స్రవించాయి.
అలా మనసు స్థిరపడగా త్రికాలజ్ఞుడైన బాబా మందహాసవదనంతో అతనితో ఏమన్నారో వినండి. కన్నడ అప్ప చెప్పినట్లుగా ఎనుపోతుపై కొండ ఎక్కడంలాగా ఇక్కడ సులభోపాయాలు లేవు. శరీరం అరగతీయక తప్పదు. ఈ సంకేత పదాలు చెవిలో పడగానే అతనికి అంతరంగం సంతోషంతో ఉప్పొంగింది. మహాత్ముడు మునుపు చెప్పిన వచనం నిజమని అనుభవమైంది. రెండు చేతులు జోడించి సాయి పాదాల యందు శిరస్సు నుంచాడు. సాయినాథ, నన్ను కరుణించండి. నేను అనాథను. నన్ను మీ ఒడిలోనికి తీసుకోండి. మీరే నాకు మహాపురుషులు. నిశ్చలదాసు గ్రంథంలోని ఉపదేశం నాకు ఇవాళ బాగా అర్థమైంది. విశిష్టమైన ఆనందాన్ని పొందాను. ఎక్కడ బడగాం, ఎక్కడ షిరిడి, ఎటువంటి సత్పురుషులైన మహానుభావుల జంట! వారి ఉపదేశాలు క్లుప్తమైన భాషలో ఉన్నా ఎంత స్పష్టంగా ఉన్నాయి. ఈ గ్రంథాన్ని చదువు. ఒక మహాపురుషుని కలుసుకున్నప్పుడు వారు నీకు తర్వాత కర్తవ్యాన్ని ఉపదేశిస్తారు అని ఒకరు చెప్పారు. అదృష్టవశాత్తు ఆ మహాపురుషుడిని కలుసుకున్నాను. ఆయనే తానని ఒకరు చెప్పినట్టుగా పఠించాను. ఇక రెండోవారు చెప్పినట్టు ఆచరించాలి. అతనితో సాయిబాబా అప్పా చెప్పింది యథార్థం, కానీ దానిని ఆచరించినప్పుడు నీ మనోభిష్టం పూర్తిగా తీరుతుంది అని చెప్పారు. వడగాంలో నిశ్చలదాసు రచించిన విచారసాగర్ గ్రంథాన్ని పఠించమని, ఆ గ్రంథపారాయణ తర్వాత ఆచరణను గురించి చెప్పారు. ముందు గ్రంథాన్ని శ్రవణం చేసి దాన్ని మననం చేయాలి. మరలా మరలా పారాయణ చేస్తూ ఉంటే నిధిధ్యాస కలుగుతుంది. చదివినంత మాత్రాన సరిపోదు, చదివిన దానిని ఆచరణలో పెట్టాలి. లేదా బోర్లించిన కుండపై నీరు గుమ్మరించినట్లు అవుతుంది. అనుభవ జ్ఞానం ప్రాప్తించినంత వరకు గ్రంథపఠన వ్యర్థం. బ్రహ్మ సంపన్నులైన గురుకృప లేకుండా పుస్తక జ్ఞానం నిష్ఫలం. ఈ విషయంలో భక్తిలోని యథార్థత మరియు పురుషార్థం యొక్క ఆవశ్యకతను తెలియచేసే ఒక చిన్న కథను శ్రోతలు తమ శ్రేయస్సుకై వినండి. ఒకసారి అనంతరావు పాటంకర్ అనే పూణే పట్టణవాసి అయిన ఒక వ్యక్తి సాయి దర్శనం కలగగానే ఉద్దేశంతో షిరిడికి వచ్చాడు. అతడు వేదాంతాన్ని బాగా శ్రవణం చేశాడు. ఉపనిషత్తుల గ్రంథాలను టీకాలతో సమూలంగా చదివాడు. కానీ అతని మనస్సు ఎల్లప్పుడూ చంచలంగా ఉండి అతనికి ప్రశాంతి లేకుండా పోయింది. సాయి సమర్థుని దర్శనం చేసుకున్న పాటన్కర్ కళ్ళు తృప్తి చెందాయి. బాబా పాదాలకు అభివందనం చేసి యథాశక్తి పూజ చేశాడు. తర్వాత చేతులు జోడించి బాబా సముఖంలో కూర్చొని అనంతరం ప్రేమగా దీనంగా అడిగాడు, నేను అనేక గ్రంథాలను చదివాను, వేద వేదాంగాలను ఉపనిషత్తులను అధ్యయనం చేశాను, శాస్త్రాలను పురాణాలను శ్రవణం చేశాను. కానీ మనసుకు శాంతి లేదెందుకు? చదివిందంతా వ్యర్థమైపోయింది. నాకంటే ఏ చదువు లేని భక్తులు నయమని ఇప్పుడు అనిపిస్తోంది.
గ్రంథావలోకనం వ్యర్థమైంది, శాస్త్ర పరిశీలన వ్యర్థం, సకల పుస్తకాల జ్ఞానం మనసుకు ప్రశాంతత చేకూర్చలేకపోతే వ్యర్థమే కదా. శాస్త్ర ఉత్పత్తిని తర్కించడంలో ఏముంది? మహావాక్యాలను మరలా మరలా పఠించడం ఎందుకు? వీనితో మనసుకు శాంతి లభించకపోతే ఇక బ్రహ్మజ్ఞానం ఎందుకు? సాయిబాబా దర్శనంతో చింత తొలగిపోతుందని బాబా వినోదంగా ముచ్చటిస్తూ సన్మార్గాన్ని సహజంగా చూపుతారని ఆనోటా ఆనోటా చెప్పగా విన్నాను. అందువల్ల మహారాజా, తపోరాశి, మీ పాదాల వద్దకు చేరాను. నా మనసుకు ధైర్యం కలిగేలా నన్ను ఆశీర్వదించండి అని దీనంగా విన్నవించుకున్నాడు. అప్పుడు సాయి మహారాజు వినోదభరితమైన ఒక కథను చెప్పగా అనంతరావు తన జ్ఞానం సఫలమైనట్టు సంతృప్తి చెంది సంతుష్టుడయ్యాడు. కొన్ని మాటలతో చెప్పిన పరమార్థసారమైన ఆ కథను చెప్తాను వినండి. వినోదమే అయినా జ్ఞానంతో కూడింది. దానిని ఎవరు అనాదరం చేస్తారు? ఒకసారి ఒక వ్యాపారి వచ్చాడు. అప్పుడు ఒక గుర్రం అతని ఎదుట 9 లద్దెలను వేసింది. వ్యాపారస్తుడు తన కార్యంలో తత్పరుడై కొంగులో లద్దెలన్నిటినీ గట్టిగా మూటగట్టుకుని చిత్త ఏకాగ్రతను పొందాడు అని బాబా చెప్పారు. సాయి సమర్థులు ఎందుకులా చెప్పారు? దీని అసలు అర్థం ఏమై ఉంటుంది? వ్యాపారస్తుడు లద్దెలను ఎందుకు పోగు చేసుకున్నాడు? ఏమీ అర్థం కావడం లేదు అని అనంతరం ఆలోచించి వెళ్ళి ఆ సంభాషణ అంతా కేల్కర్తో చెప్పాడు. అసలు ఆ వ్యాపారి ఎవరు? లద్దెల ప్రయోజనం ఏమిటి? సంఖ్య 9కి ఏమి కారణం? నాకు వివరంగా చెప్పండి దాదా. ఇందులోని రహస్యం ఏమిటి? అల్పబుద్ధి గల నాకు ఏం అర్థం కావడం లేదు. బాబా మనసులో ఉన్నదాన్ని నాకు అర్థమయ్యేలా విశదీకరించి చెప్పు అని అడిగాడు. అతనితో, దాదా, నాకు కూడా ఏం అర్థం కావడం లేదు. బాబా మాటలన్నీ ఇట్లే ఉంటాయి. అయినా వారు నాకు స్ఫురింపచేసినట్టుగా నాకు అర్థమైంది చెప్తాను. ఆ గుర్రం ఈశ్వరుని అనుగ్రహం, లద్దెలు నవవిధ భక్తులు. భక్తి ప్రేమ లేకుండా పరమేశ్వరుడు ప్రాప్తించడు, జ్ఞానం లభించదు. శ్రవణం, కీర్తనం, విష్ణుస్మరణం, చరణసేవ, అర్చన, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం ఇవి నవవిధ భక్తులు. సంపూర్ణ భక్తితో వీనిలో ఏ ఒక్క రకమైన భక్తి లభించినా భక్తికి అర్రులు చాచే శ్రీహరి భక్తుల ఇంట్లోనే ప్రకటమవుతాడు. జప తప వ్రతాది యోగ సాధనలు, వేదోపనిషత్తుల అధ్యయనం, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని గొప్పగా వ్యాఖ్యానించడం ఇవన్నీ భక్తి లేకపోతే వ్యర్థం.
వేద శాస్త్ర వ్యుత్పత్తి జ్ఞానం అవసరం లేదు. గొప్ప జ్ఞాని అన్న గొప్ప కీర్తి ప్రతిష్టలు అక్కర్లేదు. భక్తి ప్రేమ లేని శుష్క భజనలు ఎందు ప్రీతి అవసరం లేదు. ప్రేమతో కూడిన భక్తి అవసరం. నీవు స్వయంగా వ్యాపారస్తుడవని భావించి వ్యాపారంలోని భావార్థాన్ని అర్థం చేసుకో. శ్రవణాది భక్తి యొక్క ధ్వజం ఎగురుతూ ఉంటే జ్ఞానరాజు ఆనందిస్తాడు. గుర్రం 9 లద్దెలను వేయగానే వ్యాపారి వానిని తీసుకోవటానికి ఆతృతతో పరిగెత్తుతాడు. అట్లే నవవిధ భక్తిని మూటకట్టుకుంటే మనసుకు శాంతి కలుగుతుంది, అందరి పట్ల సద్భావం కలుగుతుంది, గంభీరత పెరుగుతుంది. అలా కాకపోతే మనసులోని చాంచల్యం తప్పదు అని గురువర్యులు ప్రేమతో తెలియచేశారు అని చెప్పాడు. మరునాడు అనంతరావు సాయి పాదాలకు వందనం చేస్తుండగా బాబా అతన్ని లద్దెలను కొంగును కట్టుకున్నావా అని అడిగారు. అప్పుడు అనంతరావు, ఈ దీనునిపై మీ అనుగ్రహం ఉంటే వారిని సహజంగా మూట కట్టుకోవటం సాధ్యం, దానిలో ఏం గొప్పతనం ఉంది అని చెప్పాడు. నీకు శుభం కలుగుతుందని బాబా తన్ని ఆశీర్వదించారు. అనంతరావుకు సుఖశాంతులు లభించి ఆనందించాడు. ఇక్కడ మరొక చిన్న కథను శ్రోతలు శ్రద్ధగా సాదరంగా వింటే బాబా యొక్క సర్వజ్ఞత, వారు సన్మార్గంలో ప్రవేశపెట్టే విధానం తెలుస్తాయి. ఒకసారి ఒక వకీలు వచ్చి వెంటనే మసీదుకు వెళ్ళి సాయినాథుని దర్శనం చేసుకుని వారి పాదాలకు వందనం చేశాడు. తక్షణం దక్షిణనిచ్చి వకీలు ఒక పక్కన కూర్చున్నాడు. సాయిబాబా ఎవరితోనో సంభాషిస్తుంటే అతనికి వినాలన్న కోరిక కలిగింది. బాబా అతని కేసి చూస్తూ అతన్ని ఉద్దేశించి చెప్పిన మాటలు ఆ వకీలు మనసులో గుచ్చుకొని అతనికి అనుతాపాన్ని కలిగించాయి. జనులు ఎంత మోసగాళ్ళు, పాదాలపై పడతారు, దక్షిణను కూడా ఇస్తారు, మనసులో తిడతారు కూడా, ఎంతటి ఆశ్చర్యం! ఆ మాటలు విన్న వకీలు ఊరికే కూర్చొని ఉన్నా మనసులో బాగా అర్థం చేసుకున్నాడు. బాబా మాటల్లోని తాత్పర్యం మనసులో బాగా నాటుకుంది. తర్వాత బసకు వెళ్ళినప్పుడు దీక్షిత్తో బాబా చెప్పిన మాటలన్నీ అర్థభరితమైనవి. నేను రాగానే నాపై చణకు విసిరారు. నిందాహేళనతో ఎవరి మనసును బాధపెట్టరాదని బాబా సూచించారు. మా మనసబు ఆరోగ్య బాగాలేక బాధపడుతూ శరీరం కుదుట పడాలని సెలవు మీద ఇక్కడికి వచ్చాడు. మేము వకీళ్లు కూర్చునే గదిలో ఉండగా ఆ మునసబు గురించి ప్రస్తావన వచ్చి అనేక రకాల అర్థం పర్థం లేని చర్చ జరిగింది. సాయిని ఆశ్రయిస్తే ఔషధాలు లేకుండానే అస్వస్థత పోతుందా? మునసబు పదవిలో ఉన్న వ్యక్తికి ఇలా ప్రవర్తించడం సబబా అని మునసబు గురించి అలా ఆడిపోసుకుంటూ సాయిని అపహాస్యం చేయడం జరిగింది. నేను కూడా అందులో పాల్గొన్నాను. అది అనుచితమని బాబా తెలియజేశారు. అది వారి ఆగ్రహం కాదు, వారి అనుగ్రహం. ఎవరి గురించి అయినా చెడుగా వ్యర్థంగా చర్చించుకోకూడదు. హేళన, అపహాస్యం, నింద మొదలగు చెడు ఆలోచనలను త్యజించాలి. మరొక విషయం, వందల క్రోసుల దూరంలో ఉన్న సాయిబాబా అందరి అంతరంగాలను తెలుసుకుంటారని అనుభవమైంది. నిజంగా బాబా ఎంతటి అంతర్జ్ఞాని! మరొక విషయం నిశ్చయమైంది. పర్వతాల వంటివి ఎన్ని అడ్డం ఉన్నా వారి దృష్టికి ఏవి అడ్డు తగలవు అని బాగా దృఢమైంది. ఎంతో రహస్యంగా ఉన్నవి కూడా వారికి తేటతెల్లం. అప్పటి నుండి వకీలు ఎవరి నిందా చేయకూడదు, ఎవరినీ చెడుగా మాట్లాడకూడదని నిశ్చయించుకుని లెంపలు వేసుకున్నాడు. మనం ఎక్కడ ఏం చేస్తున్నా అది సాయి దృష్టిలో పడకుండా ఉండదు అన్న విషయం నిర్ధారణ అయింది. చెడు పనులు చేసే మనసు మారింది. మంచి పనులు చేయాలనే బుద్ధి నిర్ధారణమైంది. ముందు వెనక సాయి ఉన్నారన్న భావన ఉంటే వారిని ఎవరు మోసగించగలరు అనే విషయం జనించింది. ఈ కథ వకీలుకు సంబంధించిందే అయినా ఇది అందరికీ జ్ఞానం కలిగించేది. వకీలుకు, వక్తకు, శ్రోతలకు, సాయి యొక్క భక్తులందరికీ కూడా ఇలాంటి జ్ఞానం కలగాలని నేను ప్రార్థిస్తాను. సాయి కృపామేఘం వర్షించగా మనకందరికీ దాహం తీరి తృప్తి కలుగుతుంది. ఇందులో ఏం విశేషం లేదు. సాయినాథుని మహిమ అమోఘం. ఇక వారి పరమ పావన కథ అగాధం. పరబ్రహ్మ అవతారమూర్తి అయిన సాయినాథుని చరిత్ర అంతం లేనిది. ఇక తర్వాత అధ్యాయంలో కథను శ్రోతల శ్రద్ధగా వింటే మీ మనోభిష్టం తీరి మీ మనసుకు స్థిరత్వం కలుగుతుంది. భక్తులకు భవిష్యత్తులో సంభవించే కష్టాలు సాయి సమర్థునికి ముందుగానే తెలిసేవి. వారు దానిని వినోదాలతో, హాస్యాలతో, నవ్వుతూ, ఆడుతూ నివారించేవారు. భక్త హేమాడ్ సాయికి శరణుచొచ్చి ఈ కథను సమాప్తి చేస్తున్నాడు. తర్వాతి కథానుసంధానం భక్తుల కష్టాల నివారణ. సాయి దయాసాగరులు భక్తుల దుర్భర కష్టాలు ముందుగానే తెలుసుకొని సమయానికి సరిగ్గా సూచించి వారిని ఎలా తొలగిస్తారో తెలుసుకోండి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలోని అనుగ్రహకరణమను 21వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.